ఎవడన్నా ఏమైనా చేయగలిగాడా?
హ్మ్.
ఈ బిజినెస్ వ్యవహారాల్లో పత్రికల్లో మనం బురదేయడానికి పనికొచ్చది తప్పించి అంత ఎక్కువ తవ్వాడంట, ఇంత ఎక్కువ తవ్వాడంట అని
హ్మ్. అంటే భయపడి వెళ్ళే వెళ్తన్నారు, వెళ్తారని ఎందుకు అనుకోకూడదంటున్నాను?
భయపడి వెళ్ళేటటువంటి వాళ్ళు ఉంటారంటున్నా. ఇప్పుడు రోసయ్య వెళ్ళాడంటే వీళ్ళు ఆర్థిక స్తోమత స్థిరంగా ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళరు.
హ్మ్. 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 అదే వాళ్ళకేదో రకంగా
రోసయ్య ఏం అవినీతికి పాల్పడతాడు బొంద, లేకపోతే మద్దాలగిరి ఏం అవినీతికి పాల్పడతాడు?
హ్మ్. హ్మ్. అంటే రాజకీయ భవిష్యత్తు భయమా? కేసులు భయమా? అంటే ఎందుకెళ్ళాలి అని?
వాటి కోసం కాదు, ఇక్కడ ఫ్యూచర్ లేదు కాబట్టి వెళ్తారు. ఇప్పుడు రోసయ్య ఉన్నాడు, ఆయన పొన్నూరు అనుకున్నాడు, ఇవ్వలేదు, దాంతో వెళ్ళిపోయాడు అతను.
హ్మ్. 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 ఇప్పుడు ఆర్థిక పరంగా చూసుకుంటే ఓకే. మీరన్నట్టు రోసయ్యకెళ్ళొచ్చు. బాలినేని గారికి ఆ ఇబ్బందేం లేదు. ఆయన ఆర్థిక పరంగా హ్మ్.
బాలినేనికి ఎందుకు లేదు, బోల్డ్ అంత అప్పుల్లో ఉన్నాడు, దాదాపు మూడు నాలుగు వందల కోట్లకు పైగా అప్పుల్లో ఉన్నాడు.
హ్మ్.
అప్పులు కట్టలేక గిలగిల్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డిని అందుకనే ఎక్కువ సంపాదించి పెట్టడానికి అవకాశం ఏమంటే ఇవ్వల.
ఐదేళ్ళు లేకపో హ్మ్.
లాస్ట్ మంత్రిగా కొనసాగితే ఇచ్చేవాడు, సంపాదించుకునేవాడేమో, రాలేదు బాలినేనికి.
హ్మ్. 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 హ్మ్.
దాదాపు అతనికి ఉన్న రకరకాలైన అలవాట్లు ఉన్నాయి, వాటి కారణంగా అతను ఫైనాన్షియల్గా చాలా క్రైసిస్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అతనికి అవసరం, ప్రభుత్వ పండ అవసరం.
హ్మ్. కానీ నిజంగా పెద్ద వికెట్లు అంటే ఒక పెద్దిరెడ్డో, బాలినేని ఇలాంటి వాళ్ళు నిజంగా వెళితే క్యూ కడతారా రేపు పొద్దున్న వెనక? ఇంకా చాలా హ్మ్.
బాలినేని వెళ్తే క్యూ కట్టేది ఏం లేదు, ప్రకాశం జిల్లా వరకే అతనిది.
అంతేలెండి. అవును.
పెద్దిరెడ్డి వెళ్తే అతనిదైనా సరే చిత్తూరు జిల్లాలో ఇంపాక్ట్ ఉంటుంది, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో.
అంటే కొంచెం రాయలసీమ. హ్మ్. హ్మ్.
టోటల్ రాయలసీమ ఉండదు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన వెళ్తాడని నేను అనుకోను పెద్దిరెడ్డి.
అయితే ప్రయత్నాలయితే జరుగుతున్నాయనుకోవాలేమో.
పెద్దిరెడ్డి వైపు ప్రయత్నాలు ఏమీ లేవు, పెద్దిరెడ్డిని తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా ఏమి ఉండవు.
అహా! వె వె హుహు. హ్మ్.
ఎందుకంటే పెద్దిరెడ్డిని తొక్కేయాలనుకుంటారు కానీ తెచ్చుకోవాలనుకోరు.
హ్మ్. తెచ్చి పక్కన పెట్టుకోరా? హ్మ్.
అలాగే పెద్దిరెడ్డి పొరపాటున వెళ్ళాలనుకోడు, ఆయన గత్యంతరం లేక jagan తో ఉండా ఉండొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.